హాయ్ అండి, welcome back to BHNR channel. నేనైతే ఈ వీడియోలో నా గురించో లేకపోతే ఇంకేదైనా టాపిక్ గురించి చెప్పడానికి రాలేదు. కంప్లీట్గా ఇది Sandhya Reddy మేడం గారి గురించి చెప్పాలనుకున్న వీడియో. అందుకని మేడం గారి ఫొటోస్, వాళ్ళ వీడియోస్ అన్ని సేకరించి ఈ వీడియోగా తయారు చేయడం అనేది. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేనైతే ఇవన్నీ చూసాక జనాలకు తెలవాలి. నా ఛానల్ ద్వారా ఎంతమందికి తెలుస్తుందో తెలియదు, 10 మందా, 20 మందా, 30 మందా, అది ఎంతమంది అయినా సరే తెలుసుకోవాల్సింది ఉంది. మేడం గారు చేసే మంచి పనుల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంది. మదర్ తెరిసా గారి స్ఫూర్తితో మదర్ ఫౌండేషన్ అని స్థాపించి ఎంతోమంది ఒంటరి మహిళలకు తను అండగా నిలిచింది. ఎంతోమంది ఆడవాళ్లకు తను హెల్ప్ చేసింది. కుట్టు మిషన్ కుట్టడం నేర్పించి వాళ్ళకు కుట్టు మిషన్లు అందజేసింది. ఇంతమందికి సహాయం చేసిన Sandhya Reddy గారు ఈరోజు సమాజంలో ఎలా మీకు చెడుగా అనిపించింది అంటే, తను చెప్పింది ఏంది, గుడ్డ ముక్కలలో లేదమ్మా స్వేచ్ఛ, స్వేచ్ఛ అనేది మన పనిలో ఉంటుంది, ఒక మనిషితోని అవతల ఉన్న మొగతనితోని మనం ఎదగడంలో ఉంటుంది. ఇప్పుడు మగవాళ్ళతో ధీటుగా ఆడవాళ్ళు కూడా ఎదిగినప్పుడే అమ్మా స్వేచ్ఛ అంటే, అలాంటి మాటలు చెప్పినప్పుడు మీకు అలా తప్పెట్లా కనిపించింది? ఇప్పుడు ఆ విషయం చెప్పడం అది తప్ప, అంటే అలాంటి మాటలు చెప్పడం తప్ప. మరి ఇంతమందిలో తను తిరిగింది ఒక్క వీడియోలోనైనా ఇట్లా చూపించండి, మేడం ఇక్కడ బాగాలేదు, ఈ డ్రెస్లో బాగాలేదు ఇలా అని నిండుగా గౌరవంగా అంతమంది మొగోళ్ళ మధ్యలో కూడా అంత స్వేచ్ఛగా మాట్లాడుతుంది అని అంటే అక్కడ కేవలం వస్త్రధారణ మంచిగా ఉండడం వల్లనే. మనం పోయినప్పుడు, ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు చాలామంది మనం హీరోయిన్స్ని చూస్తుంటాం, ఇబ్బంది ఇబ్బందిగా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని చాలా ఇబ్బందిగా కూర్చుంటారు. అట్లాంటిది కాదు కదా స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే చూడండి, ఇంతమంది ఆడవాళ్ళకి తను ఎంత స్ఫూర్తినిచ్చింది, ఎంత హెల్ప్ చేసింది, వాళ్ళకు కుట్టు మిషన్లు అందజేసింది, వాళ్ళకు అండగా నిలిచింది, అంటే వాళ్ళ బ్రతుకు తెరువుకు చూపించింది, ఒక బ్రతుకు తెరువును చూపించింది, ఒక వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటకు తీసింది. ఇది స్వేచ్ఛగా బతకడము ప్లస్ మనల్ని మనము గౌరవించుకోవడం అంటే ఇది. ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేయండి, ఇట్లాంటి వాటిని బయటకు తీయండి. ఈ టాలెంట్ ఆడవాళ్ళకి ఎందులో ఉందో అట్లా చూపించండి. కొందరికి ఏదైనా చేద్దామన్నా పాపం ఒక రూపాయి అంటే పెట్టుబడి లేక వాళ్ళు ఏం చేయలేకపోతుంటారు. అట్లాంటి వాళ్ళకు మరి Sandhya Reddy మేడం గారు ఇంత హెల్ప్ చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు ఇలా మాట్లాడే మహిళా సంఘాలు కానీ, లేకపోతే ఇంకా కొందరు మాట్లాడుతున్నారు పొట్టి పొట్టి బట్టలలో మాకు స్వేచ్ఛ ఉందనే వాళ్ళు కానీ, నేను ఒక్కటే అడుగుతా, ఇలాంటి పనులు మీరు ఎప్పుడైనా ఏమన్నా చేసి ఉంటే ప్లీజ్ అవి బయటకు తీయండి. మేము నలుగురికి ఇట్లా చేసిన వాళ్ళమే, మేము ఓన్లీ గుడ్డ ముక్కల కోసమే స్వేచ్ఛ కోసమే కోరుకోవట్లేదు, మేము ఇలాంటి పనులు బాగానే చేసినాము, ఇలాంటి సేవా కార్యక్రమాలు మేము మస్తుగానే చేసినాము అనేవాళ్ళు తీయండి బయటికి, అలాంటివి చూపియండి. ఇప్పుడు ఇన్ని చూపిస్తున్నారు, ఇంతమంది ఆదరణ తక్కువ, ఇంతమంది ఆదరణ ఎలా దొరికింది అంటే ఇన్ని రోజులు కష్టపడకుండానే దొరికిందా ఈ ఆదరణ? పైసలు ఇస్తే వచ్చిన ఆదరణ ఇది? అస్సలు కానే కాదు. వీళ్లకు నచ్చిన పని ఏదైతే ఉందో తనకు ఆ పెట్టుబడి అనేది Sandhya Reddy మేడం గారు చూసుకున్నారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్ఫూర్తినిచ్చిర్రు, అంత ధైర్యాన్ని ఇచ్చిర్రు. ఏదైనా ఆపద వచ్చినప్పుడు Sandhya Reddy మేడం ఉందని భరోసా ఇచ్చిర్రు. కాబట్టే ఈరోజు ఇంతమంది మహిళల మనసులు గెలుచుకున్న మకుటం లేని మహారాణిలాగా నిలిచింది Sandhya Reddy మేడం. ఈ విషయం మీకు అర్థమైతే ఇక్కడతో ఇవి అన్నీ క్లోజ్ చేస్తారు. తను ఏదైనా సరే సమాజానికి మంచి చేయాలని చూసింది తప్ప చెడుగా దృష్టి చేయాలని, నేను అందరి మీద పడిపోవాలి మాటలతోని అని ఎప్పుడు ఎక్కడ చూడలేదు. సమాజం మంచి గురించి చెప్పింది. అక్కడ అవతల వ్యక్తి మాటలను బట్టే మన మాటలు ఉంటాయి అనేది అర్థం చేసుకోండి. మేడం చెప్పిన దాంట్లో 100% నిజం ఉంది. మేడం చేసే పనులలో కూడా 100% నిజాయితీ అనేది ఉంది. ఈ విషయం గ్రహించగలిగేటోళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ వీడియోకి అంతమంది మీ సపోర్ట్ అనేది ఇవ్వండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైకులు కొట్టి మేడంని ఎంకరేజ్ చేయండి. నేను మేడంకి ఏ ప్రాబ్లం లేదు, తను సేఫ్, ఈ కోర్టులు, ఈ నోటీసులు, ఈ జైళ్ళు ఇలాంటివి ఏం చేయలేవు, ఇప్పటికైతే ఏం చేయలేవు. కానీ అలాంటివన్నీ క్లియర్ అయిపోయినాయి, మేడం సేఫ్గా ఉన్నారు అనేదాకా ఈ వీడియోలో అయితే కానిస్తూనే ఉంటా. నా సపోర్ట్ మంచి వారి సైడే ఉంటుందని నేను అనుకుంటున్నా. మీరేమంటారు?